Choreographer Kasturi Jani master case విషయంలో సంచలన నిజాలు ముందుకు తీసుకొని వచ్చారు.
చాలా ప్రాబ్లం అవుతుంది అనుకొని ఆ మిగతా 20 లక్షలు కూడా జానీ మాస్టర్ తన సొంతంగా అమౌంట్ ఇస్తాను అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. తర్వాత గిఫ్ట్స్ ఇవ్వడం కానివ్వండి, ఎవరైతే టార్చర్ చేస్తున్నారో ఆయనకి గిఫ్ట్లు కొనిస్తారు ఎవరైనా. కొన్ని వీడియోస్ మీరు కూడా చూసుంటారు. నాకు అసిస్టెంట్ అమ్మాయి ఎవరు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నాకు వాచ్ కొనిచ్చిందని జానీ మాస్టర్ రీల్ చేయడం మీరు చూసి ఉంటారు. షూస్ కొనివ్వడం కానివ్వండి, అంటే టార్చర్ పెట్టే అతన్ని, నీకు రేప్ చేసిన అతనికి నువ్వు గిఫ్ట్లు ఇచ్చేంత వరకు నువ్వు వచ్చావా?
కస్తూరి గారు చెప్పిన విషయాలు చూస్తుంటే నిజంగానే ఆ బాధిత మహిళ అని చెప్పుకునేటువంటి ఆ అమ్మాయి ఇంతవరకు ఎలాంటి నిజాలు చెప్పిందని తెలియదు. అయితే వాళ్ళిద్దరూ ఒక రిలేషన్లో ఉన్నటువంటి మాట వాస్తవమే. ప్రేమించానని చెప్పి, తను లేకపోతే బతకలేనని చెప్పి తనతో పాటు ప్రత్యేక జీవితాన్ని ఏర్పాటు చేసుకున్న ఆ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇప్పుడు తను తన నుంచి దూరమై కుటుంబానికే దగ్గరవుతున్నారని చెప్పి ఇటీవల పెద్దలు కొంతమంది డిస్కస్ చేస్తే ఆ భార్యకి సైతం ద్రోహం చేయడానికి సైతం అమ్మాయి సిద్ధమైంది. కానీ అది ఒప్పుకోలేని పిల్లలతోనూ భార్యతోనూ ఉండాలనుకున్నటువంటి మాస్టర్ పైన మళ్ళీ ఇటువంటి కేసు పెట్టిందనేది ఆమె ఆరోపణ. ఎన్నో సంవత్సరాల నుంచి మాస్టర్ నాకు తెలుసని, ఇలాంటివి ఎప్పుడూ లేదు. ఇంత పేరు వచ్చిన తర్వాత ఇప్పుడు కేసు పెట్టడం వెనక ఇంకెవరో ఉన్నారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తామని. మరి నిజంగానే అసలు సుమలత అలియాస్ అయేషా తను బాధితురాలు కాదా? ఖచ్చితంగా ఆయనకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలు చూసి ఓర్వలేక కావాలనే తనంటే గిట్టనేటువంటి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం. ఆ అమ్మాయి నిజంగా జానీ మాస్టర్ని, తన యొక్క ప్రాపర్టీని, అంతేకాకుండా జానీ మాస్టర్ని సొంతం చేసుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధితోనే ఇలా చేసింది. మరి నిజంగా ప్రేమిస్తే ఇలాంటి కేసులు పెడతారా? మరి ఇలాంటివి చేస్తారా? మరి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి జానీ మాస్టర్ గురించి ఆ అమ్మాయికి ముందుగా తెలియదా? ఒకవేళ లోబరుచుకున్నారు అని అంటే అది ఇంతకాలం ఎందుకు సైలెంట్గా ఉంది? అవకాశాలు వచ్చిన తర్వాత ఇప్పుడు తన ఇండివిజువల్ కాబట్టి తన ఇష్టం వచ్చినట్టు చేయాలనుకుంటే అందరూ చూస్తూ ఊరుకోమని ఖచ్చితంగా ఈ విషయంలో మరి జానీ మాస్టర్ తప్పు చేయలేదంటూ కస్తూరి అయితే అందరి ముందర సాక్ష్యాలు ప్రవేశపెట్టి కౌన్సిల్లో చెప్తానంటున్నారు కస్తూరి.